సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనువల వెంకటన్న. సహకార వార్తల ముఖ్య విశేషాలు. సహకార వృద్ధిలో తెలంగాణ జాతీయ నమూనా, మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు. ఒకరు అందరి కొరకు, అందరూ ఒకరి కొరకు అనే సహకార స్ఫూర్తిని నొక్కి చెబుతూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు ప్యాక్స్ కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆయన అన్నారు. ప్రధాన సంస్కరణలో నూట తొంభై ఆరు కొత్త బహుళార్థ సాధక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల నాప్యాక్స్ గుర్తింపు, ప్యాక్స్ కంప్యూటరీకరణ మరియు డిజిటల్ బ్యాంకింగ్ మరియు ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థలను అమలు చేయనున్నాయి. సహకార సంస్థలను బహుళ సేవా కేంద్రాలుగా మార్చడంలో నాబార్డ్ పాత్రను ఆయన ప్రశంసించారు మరియు గ్రామీణ శ్రేయస్సుకు సహకారం కీలకమని, తెలంగాణ ఒక బలమైన ఉదాహరణగా నిలుస్తుందని తేల్చారు. హైదరాబాద్లో జరిగిన సహకార కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, భారతదేశం వంటి వ్యవసాయ ఆధారిత దేశంలో గ్రామీణ అభివృద్ధికి సహకార సంస్థలు వెన్నెముక అని అన్నారు. సహకార వ్యవస్థను బలోపేతం చేయడంలో, వ్యవసాయ గ్రామీణ జీవనోపాధిలో పరివర్తనాత్మక మార్పును తీసుకురావడంలో తెలంగాణ జాతీయ నమూనాగా అవతరించిందని ఆయన పేర్కొన్నారు. కీలక విజయాలను ప్రస్తావిస్తూ పెట్టుబడి సహాయం, ఆదాయ మద్దతు, పంట బీమా పథకాల ద్వారా ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల రైతులు కుటుంబాలకు మద్దతు లభించిందని మంత్రి అన్నారు. తెలంగాణ రాష్ట్రం పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల వరి ఉత్పత్తితో దేశంలో రెండవ స్థానంలో ఉంది. అదే సమయంలో పప్పు ధాన్యాలు, వేరుశనగ, మిరప, పసుపు మరియు ఆయిల్ ఫామ్ ఉత్పత్తులు బలమైన ముద్ర వేసింది. ఫ్రైడ్ రైస్ పథకం ప్రజలకు గౌరవప్రదమైన ఆహార భద్రతను కల్పించిందని, రాష్ట్రంలో ఉద్యాన వన ఉత్పత్తి నలభై రెండు మిలియన్లు టన్నులకు చేరుకుందని ఆయన అన్నారు. భవిష్యత్ కార్యక్రమాలను వివరిస్తూ తెలంగాణలో రెండు వేల నలభై ఐదు నాటికి నాలుగు వేల గ్రామాలకు సహజ వ్యవసాయ విస్తరణ సహాయ వ్యవసాయాన్ని విస్తరించాలని, ఐఓటీ ఆధారిత ఆధారిత సూత్ర సూక్ష్మ నీటిపారుదలను మూడు పాయింట్ తొంభై ఏడు మిలియన్ ఎకరాలకు విస్తరించాలని, ఆయిల్ ఫామ్, పప్పుధాన్యాలు మరియు ఉద్యానవనాల కోసం మెగా క్లస్టర్లను అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకొని ఉందని మంత్రి అన్నారు. అలాగే అలాగే సీడ్ హబ్లు, ప్రాసెసింగ్ యూనిట్లు మరియు కోల్డ్ స్టోరేజ్ సౌకర్యాలను కూడా అభివృద్ధి చేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. నమస్కారం.